సో హై గైస్, అండ్ ఫైనల్గా BGMలో Bonus challenge వచ్చింది.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఆగండి ఆగండి ఆగండి, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అసలు ఈ బోనస్ ఛాలెంజ్ అనేది నిన్నే మనకి BGMలో అయితే వచ్చింది. సో నిన్న మార్నింగ్ అయితే మనకి ఎలాంటి బోనస్ ఛాలెంజ్ కానీ ఏమీ చూపించలేదు. బట్ 11 o'clock 12 o'clock ఆ టైంలోని ఇన్ గేమ్లోని మ్యాచెస్లో మిస్టేక్ అనిపిస్తుంది కదా, ఇలా బోనస్ ఛాలెంజ్ ఓపెన్ అయ్యి అందరికి రిజిస్టర్ ఆప్షన్ కూడా వచ్చింది. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు మాత్రం ఈ బోనస్ ఛాలెంజ్ ఆడగలరు, మిగతా వాళ్ళు ఎవరు ఆడలేరు. జస్ట్ జోక్ చేశాను అంతే. సో అది half an hour to 1 hour మాత్రం ఇన్ గేమ్లో చూపించాడు అనమాట, ఇలాగా రిజిస్ట్రేషన్ చేసుకోమని. ఎవరైతే రిజిస్ట్రేషన్ ట్యాప్ చేశారో సో మిస్టేక్ అనిపిస్తుంది కదా, సో ఇప్పుడు ఎలాగే చూపిస్తుందో అలాగే అయిపోయింది. ఓన్లీ 1 అవర్ మాత్రం అలా చూపించాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే బ్యాక్ అంటే మనకి బోనస్ ఛాలెంజ్ అయితే మొత్తం సెట్ చేస్తున్నారు, బట్ గ్లిచ్ మనకి ఇప్పుడే కనిపిస్తుంది గేమ్లో ఒక 1 అవర్ వరకు. అండ్ దీనిలో BGMI వాళ్ళు కూడా అఫీషియల్గా ఒక మెసేజ్ పెట్టారు. వాళ్ళు ఏం పెట్టారు మీరే చూడండి. First we would like to apologize and address an oversight on our end regarding the premature release of bonus challenge event. ఇదొక్క సెంటెన్స్ చాలు గైస్. అసలు వీళ్ళు ఇక్కడే క్లియర్గా మెన్షన్ చేశారు. So premature release of bonus challenge event. So దాని మీనింగ్ ఏంటంటే రిలీజ్ అవ్వాల్సిన డేట్ కంటే ముందుగానే రిలీజ్ అయిపోయింది, సారీ చెప్తున్నారు. యాక్చువల్లీ బ్యాక్ అండ్ చెక్ చేస్తుంటే పొరపాటున రిలీజ్ అయిపోవడం వల్ల మనకి ఆ ఈవెంట్ కనిపించడం జరిగింది. సో అందుకే వెంటనే ఈవెంట్ ఎండ్ కూడా చేశారు. సో అందుకే వీళ్ళు సారీ చెప్తూ ఈ అఫీషియల్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. సో 100% మనకి BGMలో బోనస్ ఛాలెంజ్ అయితే రాబోతుంది. వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారు, ప్రీ మెచ్యూర్గా రిలీజ్ అయిపోవడం వల్ల మేమైతే ఈవెంట్ ఎండ్ చేయడం జరిగింది అనేసి. సో నాకు తెలిసి నెక్స్ట్ అప్డేట్ తేవచ్చేమో, ఎందుకంటే మొత్తం ఆ ఈవెంట్లోని గ్లిచెస్ కానీ అన్నీ ఫిక్స్ చేయాలి కదా. ఎందుకంటే అసలు ఈ టోర్నమెంట్ అయిపోయి అది కూడా యూసీకి సంబంధించిన టోర్నమెంట్, ఫ్రీ యూసీ వస్తుంది. సో అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మొత్తం నెగిటివిటీ అయిపోద్ది. సో అందుకే మొత్తం చాలా జాగ్రత్తగా ఫిక్స్ చేసుకుని అప్పుడు మనకి గేమ్లోకి తెస్తారు. సో అసలు తెలియని వాళ్ళ కోసం అసలు ఈ బోనస్ ఛాలెంజ్ అంటే ఏంటి? సో బోనస్ ఛాలెంజ్ అంటే ఏం లేదు, మనకు టోర్నమెంట్ టైప్ అనమాట. మనకు కొన్ని టోకెన్స్ ఇస్తారు, ఆ టోకెన్స్తో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎలా పెట్టాడో మనకి ఇన్ గేమ్లో అఫీషియల్గా వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఒక పర్టికులర్ టైం ఇస్తాడు. దీంట్లో సోలో ఉంటుంది, డ్యూయో ఉంటుంది, స్క్వాడ్ ఉంటుంది, అండ్ అలాగే టీడీఎస్ కూడా ఉంటాయి. సో మనం దేన్ని అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ టైంలో మన గేమ్లోకి వచ్చి ఆడాలి, మర్చిపోతే సో అదనమాట టోకెన్ వేస్ట్ అయిపోద్ది. సో మీరు గేమ్లో ఆడి సో మనకి ఇక్కడ టాప్ 10 వచ్చిన వాళ్ళకి కొన్ని పాయింట్స్ ఉంటాయి, అండ్ కిల్స్ చేస్తే ఇంకొన్ని పాయింట్స్ ఇస్తారు. సో అలా పాయింట్స్ అనేవి మనం కలెక్ట్ చేసుకోవాలి. అండ్ టీడీఎంలో కంటే మనం చేసిన కిల్స్ బట్టి మన విక్టరీ వచ్చిందా లేకపోతే డిఫీట్ అయిపోయాం అంటే గెలిచామా ఓడిపోయామా దాన్ని బట్టి కూడా పాయింట్స్ అని ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. సో వచ్చిన పాయింట్స్ అని కలెక్ట్ చేసుకొని మనకి సపరేట్గా రిడీమ్ షాప్ ఇస్తాడు, అందులోని యూసీ కూడా రిడీమ్ చేసుకునే విధంగా ఇస్తాడు. సో ఆ విధంగా చాలామంది యూసీ కొనుక్కోవడానికి చాలా హెల్ప్ అవుద్ది అనమాట. సో అందుకని ఈ బోనస్ ఛాలెంజ్ గురించి చాలామంది వెయిట్ చేస్తుంటారు. ఫైనల్ మనకి గేమ్లో అతి త్వరలో రాబోతుంది. బట్ ఇదంతా ఓల్డ్ కాన్సెప్ట్, న్యూగా ఎలా తెస్తారో మనకైతే తెలీదు. సో ఇదన్నమాట వీడియో వచ్చేసరికి ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది అనుకున్నా. అసలు బోనస్ ఛాలెంజ్ ఎందుకు చూపించారు, మళ్ళీ ఎందుకు తీశారు, అసలు బోనస్ ఛాలెంజ్ అంటే తెలియని వాళ్ళ కోసం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాం గైస్. సో ఇంతనమాట ఈ వీడియో సార్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టదు కొంచెం లైక్ కొట్టండి. అండ్ దీని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా వస్తే మాత్రం వెంటనే వీడియోస్ ఇన్ఫార్మ్ చేస్తా. కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.